ఏంటి ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా గుడికి ఎవరూ ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ లో రాజమౌళి ఇలా ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్లాలని స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ లేదో హ్యాండికేప్స్ ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కథలే ఆ ఏం ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎక్సైట్ చేయట్లేదు పైగా పెద్ద కారవాణి లో బెల్లపు నా ఇమేజ్ దగ్గర కథ దొరకట్లేదు ఇంకా ఫిక్షన్ కథలుంటారనేటండి బాగ్ మిల్కా బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ పెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కళ తోటి మళ్ళీ పెట్టుకో యూ వాంట్ మీ టు రిపీట్ ఓకే బ్రదర్ ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి నీ రియల్ స్టోరీనే సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి కొంపకి రైట్ హ్యాండ్ అవ్వాలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీని డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత ఫిల్టర్ చాలా బాగుంది. మీ అబ్జర్వేషన్ ఆసమ్. ఆసమంటే ఏంట్రా? అసమంటే ఆసమే. ఆ అడిగే అర్థం గాడ లేదు. వెదరు అన్నీ బానే ఉన్నాయి కానీ మీ కథలో ఫ్లా ఉందమ్మ. ఏంటది? హీరో ఇజం బోల్ అంత ఉంది. కానీ రొమాన్స్ ఏది? లేడీ లేకపోతే వేడే ఉంటా చెప్పు. యాడ్ చేద్దాం. దర్శక దర్శ కేంద్ర కే రాఘవంద్ర గారి తో పార్టనర్ అయిన మీది మామూలు బ్యాక్గ్రౌండ్ గ్రౌండ్ ఆ రికమండ్ చేద్దాం అంటే అది కరెక్టే. సూపర్ ఐడియా. హహ ఇట్రా నీ కథకి లవ్ ఎంగిల్ నేను ఇస్తాను ఈ ఇంట్లో శ్రద్ధాకరణ పెళ్లి అవుతుంది కదా నువ్వు ఆ అమ్మాయిని పడేస్తే చూడుకోండి మధ్యాహ్నం పోయింది అంటే ఇక బంగారం దా దా అమ్మ నమ్మకానికి రూపా పని వేస్తే నువ్వేనని తెలుసమ్మా జస్ట్ కథ కోసం ఇమేజిన్ చేసుకో అచ్చి బాబోయ్ ఫస్ట్ సినిమాకి ఇన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ సిద్ధప్ప ఈ సందర్భం లేకుండా అలాగే వదిన మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది ఎలాగేటి ప్రోటీన్ షేక్ కరెంట్ షాక్ వెళ్ళు ప్రొటీన్ ఎక్కడికి మోటార్ బాబు చేద్దామని మట్టి ఇది కొంచెం వాడమ్మా పైన పాపు ఉంది కింద పంపు పాడైంది అచ్చి ఎన్ని సినిమాల్లో చూడలేదు నీళ్ల బకెట్ తో పైకి వెళ్తా బకెట్ నిండా లవ్ సీన్ కిందకి వస్తా ఏటే బెదరు లోపల ఉంది నా కూతురు మర్చిపోకే నువ్వు బంగారమే శ్రద్ధ గారు వాటర్ బోర్డు అయింది నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను తీసుకోండి ఇలా ఇవ్వు ఇలా లోపల రాలేను కదా నేను బయటికి రాలేను కదా పోని కళ్ళు మూసుకుని వస్తాను వాటర్ కింద పడొచ్చు మరి ఇలా వస్తే మీరు కంటపడొచ్చు త్వరగా వేస్తే నువ్వు బయట పడొచ్చు కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు గారు గుడ్ మార్నింగ్ ఆ మార్నింగ్ ఏంటి శాస్త్రి గారు ఇంత లేట్ ఎంగేజ్మెంట్ రింగులు పూజలు పెట్టి తీసుకొస్తున్నానండి అందరు మీకోసం వెయిటింగ్ మంచి కలర్ఫుల్ గా ఉన్నారు ఏమిటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకే మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీనా అంటే అన్నమయ్య రాజదాసు పాడు రకట్ లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా ఓకిరి రచ్చ దేశముద్రో గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్ అబ్బాబాబాబాబా ఎవరండి మిమ్మల్ని ఎంతగా ఇన్స్పైర్ వారు ఇంకెవరు మన ఆకాశ్ నారాయణ అమ్మా వాడా యా ఏంటా స్టోరీ యాక్చువల్లీ కథ ఏంటంటే ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు రైట్ అవును ఈ ఇంటికి ఓ పన్నాడు వచ్చాడు సెక్యూరిటీ అవును అనుకుంటున్నాడు వాడు ఈ ఇంటికి వచ్చిందే ఆ పిల్లలను పడేయటానికి ఏంటిది నావల్టీగా ఫీల్ అయ్యావు కాదు రియల్ స్టోరీ అది రియల్ స్టోరీ అదే ఎర్రిపంతులు మీరు సూపర్ అండి బాబోయ్ ఎవడైనా ఆవులు ఇస్తే పేగులు లెక్క పెడతాడు వాడు పేగుల్లో ఉన్న పలాసాడు సార్ ఈ ఇడైలా బాగుంది ఆ సినిమాలు వాడేస్తాను ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రీ పుష్పం శాస్త్రి గారు ఇక్కడ ఉన్నావేంటి సార్తో పాటు మా పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చేస్తాను ఏ ఇది నీకు అతనిపించటం నీకు అవుతుంది అనిపించట్లా శాస్త్రి గారు ఆ అక్కడికే వస్తున్నానమ్మా రింగులు తెచ్చారా ఇవి కూడా అమ్మా ఎంగేజ్మెంట్ రింగులు నిశ్చితార్థం చీర మీ చేతుల మీదగా సెలెక్ట్ చేయండి సెలెక్ట్ చేస్తానమ్మా కళా మందిర్ సింబల్ ఆఫ్ సౌత్ బుధవారం బృహస్పతి బ్లూ సెలెక్ట్ చేయాలి చీచ్ చాయ్ ఎదో కలర్స్ నువ్వు అని ఆపోజిట్ కలర్స్ పోయాలే ఏ దొంగ గెంధం గిరిగిరి గింధం తారా తంతం దీపేర్ అంతం గెంధం శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ పొంగుల మ్యాచింగ్ తిరణాలు ఏంటండి సింక్ అయింది ఇక్కడ జై నీకేం తెలుసు తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి నీకేం తెలుసు చీరల గురించి నాకేం తెలుసా తెలుసు చెప్పు ఎద్దని పొడి చీరా సింగారో నవల చదివారా తమరు అలాంటి నవల ఒకటి ఉందా అంటే నువ్వు చదవలేదా అయితే ఉంది ఇట్స్ కన్ఫర్మ్ ఏముందిరా మీరే అనుకోకండి శ్రద్ధ ప్లీజ్ కట్టలు కట్టలు డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేయడం కాదు వెదర్ బట్టి సీజన్ బట్టి ఫిగర్ బట్టి ఏ ఫంక్షన్ కట్టాలో ఉంది దాంట్లో బాబు కట్టాలంటే విప్పాలి విప్పాలంటే చెప్పాలి కదరా యాభై ఏళ్ళుగా దాచుకున్న బాడీ బిగ్ బజార్ లో పెట్టేశావు అయితే బాబు కట్టచ్చుగా అయ్యు క్రేజీ సారీ లేడీస్ కడతారు అయితే సరదాగా సర్దా కట్టు అమ్మాయి ఏముంది వదిన కళామందరికి వెళ్తే ఆడాలకి మగాళ్ళు కట్టట్లేదు అలాగే ఇది ఏ రకంగా చీర కట్టు నేర్చుకుంటది మన సినిమాలు వాడేద్దాం అంతే అంటే ఆల్రెడీ లైవ్ లో వాడేస్తున్నాడు క్రికెట్ కే బాల్ కరణ్ విత్ యో పర్మిషన్ టేక్ ఇట్ ఈ బాస్ క్యారీ సో మై డియర్ లవ్లీ లేడీస్ చేంజ్ ద పొజిషన్ ఓకే ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్లి రిసెప్షన్ కా ఎంగేజ్మెంట్ కా బర్త్ బర్త్డే కా జరిగే జయంట జరిగే జయంట శాస్త్రి గారు మీరు ఆవేశ పడకండి చాలా ఉంది ఇక్కడ ఏముంది ఫోర్ ఎగ్జాంపుల్ మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్ కి వెళ్ళింది తనకున్న బెస్ట్ సారీ తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగు మంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏ అనుకుంటారు అరే దీని మొగుడు దీని ఎంత బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు మీరేమంటారు అక్కయ్య గారు మా నాయనే ఏం చెప్పావు బాబు విన్నారా శాస్త్రి గారు అదే అత్తారింటి ఫంక్షన్ అయితే సింగిల్ బ్యాంగిల్ చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అదే ఒళ్ళంతా అమ్మో లాగో దిగేసుకొని వెళ్తే అచ్చి బాబోయ్ ఇది నా కొడుకు సంపాదన శాంతం నాకేస్తుంది అనుకుంటారు అక్కడికి వస్తున్నాను శాస్త్రి గారు కొంచెం ఆగని చెప్తాను చూడండి శాస్త్రి గారు శ్రద్ధ చీరని సమోసాలా చుట్టేయూడదండి అలాగని పవిటిని ఇలా పారేయకూడదు కొండల మీదుగా పరుచుకున్న మంచు తెరలా ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా శాస్త్రి గారు చూస్తున్నారా అన్ని సంబంధం కాబోయే పెళ్ళాను చేరగడతా అంటే సీటీ అత్తా డీడే పడరా సీన్ అదిరింది పడేద్దాం చంపేయండి అంతేనా అంతే బెస్ట్ బ్రో బెస్ట్ కార్ బ్రాండెడ్ బ్యూటిఫుల్ ఫియోన్సే థ్యాంక్ యూ డాడ్ హలో అంకుల్ ఈ వన్ అవర్ లో మీరు త్రీ టైమ్స్ కాల్ చేశారు అది కాదు బాబు ఆకాశ్ కూడా మీతో వస్తే నాకు కొంచెం ధైర్యం ఉండేది ఎప్పుడు ఆకాశ్ నే కాదు అంకుల్ మీ అల్లుండి కూడా నమ్మండి రెస్ట్ ఆఫ్ ద లైఫ్ చూసుకునేది నేనే కదా సరే బాబు ఉంటా ఓకే అంకుల్ మీ డాడ్ నా కేరింగ్ గురించి తెలీదు

ఎరా పైనిచ్చింది సరిపోలేదా పది మంది నీ పక్కన ఉన్నప్పుడు కొట్టడం కాదురా వంద మంది ఎదురుగా ఉన్నప్పుడు అడుగు ముందుకేసేవాడే అసలైన మగాడు మీరు మీరందరూ వచ్చారు నేను కొట్టాలంటే ఫ్రెండే కనక్కర్లేదు అతని మీద దెబ్బ పడాలంటే ముందు నా మీద పడాలి మా ఓడి కోసం నేను చావటానికి రెడీ మీ ఓడి కోసం మీరు చావటానికి రెడీయా డైలాగుతున్నా నువ్వు పెట్టుకుంది యూనివర్సిటీ స్టూడెంట్స్ తో ఈ రోజు కాకపోతే రేపు రేపటి దాకా పోస్ట్ పోన్ ఎందుకు అందులో యునైటెడ్ ఈ రోజు పదం రండిరా రావటానికి లేని భయం పోవటానికి ఎందుకురా ఫ్రెండ్స్ అంటే కలిసి మందు కొట్టడమే కాదు మందు కొట్టిన ఫ్రెండ్ లోపలేం చేశాడో మీకు తెలుసా నాకు తెలుసు టచ్ మా ఇంట్లో ఆడాలని అలా ఏం చేసినా మేమీ చెయ్యం సైలెంట్ గా వెళ్ళిపోతాం అనుకునేవాడు ఎవడైనా సరే వచ్చి నన్ను కుమ్మేసుకోవచ్చు కొట్టారని తెలియగానే మేమేం తెలుసుకోకుండా హాస్టల్ మొత్తం ఎగేసుకుంటూ వచ్చాం కదా తప్పు నీది కాదురా మాది సారీ బాస్ అదనరా కరణ్ మనల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం వెల్కమ్ టు ఇండియా చావుకి చెన్ ఇప్పించి పంపించండి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం